Hi founders, good morning. మరి విక్టరీ విత్ యాష్లో 2.22కు మరో కొత్త పాపప్ అయితే వచ్చింది. మరి ఆ పాపప్ ముఖ్యాంశాలు, ట్రాక్ మెరుగవుతున్న కొద్దీ ప్రతిదీ మరి మనకు కనిపిస్తుంది అన్నట్లు ఇచ్చారు. యాష్ మెంబర్తో ప్రియమైన విజయం. ఈరోజు మీతో తాజా అప్డేట్ను పంచుకోవడానికి మేము సంతోషిస్తున్నాము. మా సిస్టమ్ ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూనే ఉంది, సజావుగా, సమర్థవంతంగా మరియు పూర్తిగా నియంత్రణలో నడుస్తుంది. ఈ రోల్అవుట్లోని ప్రతి భాగం మా దీర్ఘకాలిక దృష్టితో అందంగా సమలేఖనం చేయబడుతుంది అని కొన్ని ముఖ్యమైన గమనికలు కానీ రిమైండర్లు కానీ ఉన్నాయని చాలా వివరంగా చెప్పడం జరిగింది. డియర్ ఫౌండర్స్, మరి పాపప్ తెలుసుకునే ముందుగా KYC complete చేసుకున్న వాళ్ళు దయచేసి ఓపికగా ప్రయత్నం చేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మరి కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిపై చాలా వివరాలు అయితే మనకు తెలియజేశారు. మొదట సిస్టమ్ స్థితి గురించి ఎలా చెప్పారంటే, ప్లాట్ఫామ్లో ప్రతిదీ ఉద్దేశించిన విధంగా పనిచేస్తుంది. మా కార్యకలాపాలు, పనితీరు, స్థిరత్వం మనకు కావాల్సిన చోటనే ఉన్నాయి. మృదువైన స్కేలబుల్ మా ప్లాన్తో సంపూర్ణంగా సమలేఖనం చేయబడిందని సిస్టమ్ అనేది ఇప్పుడు చాలా బాగా వర్క్ చేస్తున్నట్లు చెప్పారు. తర్వాత ఖాతా తొలగింపు రద్దు ఫీచర్ అంటే డెలీట్ ఆప్షన్ ఇచ్చారు. దాని గురించి మీరు మీ ప్రధాన మెనూలో ఖాతాను తొలగించు ఎంపికను గమనించి ఉండొచ్చు. మరి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏదంటే, ఈ ఫీచర్ అనేది తమ సభ్యత్వాన్ని శాశ్వతంగా రద్దు చేసుకోవాలని ఎంచుకునే సభ్యుల కోసం. అంటే ఎవరైతే మరి కంపెనీ వద్దనుకుంటారో సభ్యత్వాన్ని వాళ్ళ కోసం ఇచ్చారంట. తొలగింపు కోలుకోలేనిది మరియు రద్దు చేయబడదు. ఎవరైతే వద్దనుకుంటారో వాళ్ళు ఎప్పటికీ రద్దు చేయరంటారు. వినియోగదారు తప్పనిసరిగా నిర్ధారణ పదబంధాన్ని మాన్యువల్గా టైప్ చేయాలి కాబట్టి యాక్సిడెంట్గా జరిగే ఆ డెలీట్ అనేది సాధ్యం కాదంటున్నారు. అంటే డెలీట్ చేసేప్పుడు ఖచ్చితంగా ఆప్షనల్ అడుగుతుంది, అప్పుడు మనం ఎస్ అని టైప్ చేస్తేనే డెలీట్ అవుతుంది అనమాట. కాబట్టి పొరపాటునైతే డెలీట్ అవ్వదు. ఒకసారి తొలగించబడినైతే సభ్యుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ నమోదు చేసుకోలేరు. ఒకసారి డెలీట్ అయితే మళ్ళీ తీసుకోవాలి సిస్టమ్ అనమాట. మేము ఇక్కడ ప్రతి సభ్యుని ఎంపిక ద్వారా కోరుకుంటున్నాం, బాధ్యత కాదు. కాబట్టి మన ఇష్టం ప్రకారమే కోరుకుంటున్నారు. తర్వాత ఈమెయిల్ KYC ఆ రియల్ టైం ధృవీకరణ గురించి, కొత్త రిజిస్ట్రేషన్ల కోసం అన్ని ఈమెయిల్ ధృవీకరణలు ఇప్పుడు నిజ సమయంలో ప్రాసెస్ చేయబడతాయి. KYC ధృవీకరణ కూడా నమోదైన తర్వాత సజావుగా తక్షణమే నడుస్తూ ఉంది. కొత్త సభ్యులు ఇప్పుడు చేరొచ్చు. ఒకే సెషన్లో అన్ని దశలను సజావుగా పూర్తి చేయవచ్చు. ఏదైతే కొత్త రిజిస్ట్రేషన్లు ఉన్నాయో ఆ ఈమెయిల్ ధృవీకరణ కానీ ఆ నిజ సమయంలో ప్రాసెస్ ఇప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉందంట. కాబట్టి కొత్త సభ్యులు ఇప్పుడు చేరొచ్చు, వెంటనే పూర్తి చేయొచ్చు అని చెప్తున్నారు. తర్వాత పెండింగ్లో ఉన్న ధృవీకరణల గురించి ఇచ్చారు. చాలామంది పెండింగ్లో ఉన్నాయి ఇంకా, మరి వాళ్లకు 45 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. ఇప్పుడు ప్రారంభించి సభ్యులందరూ కలిగి ఉన్నారు.
మొదటి నుంచి అన్నమాట. మరి రెండింటిని పూర్తి చేయడానికి రిజిస్ట్రేషన్ రోజు నుంచి, మీరు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ చేశారో అప్పటి నుంచి 45 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. ఈమెయిల్ ధృవీకరణ కానీ KYC ధృవీకరణ కానీ. ఈ వ్యవధిని మించి ఎవరైతే పెండింగ్లో ఉన్న సభ్యులు అట్లే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా తీసేస్తారంట. అదే డేటాను ఉపయోగించి మళ్ళీ నమోదు చేసుకునే సామర్థ్యం ఇంకా లేదంట. ఇంకా మ్యాక్సిమం పెండింగ్ ఉన్న వాళ్ళు త్వరపడండి. ఈ ప్రారంభ దశ తర్వాత 45 రోజుల విండో 30 రోజులకు సర్దుబాటు చేయబడుతుంది. ఇప్పుడు 45 రోజులు అది కంప్లీట్ అవగానే నెక్స్ట్ 30 రోజులే పెడతారంట. అంటే ఎవరిదైనా పెండింగ్ ఉంటే ఆ లోపే వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్వచ్ఛమైన, అధిక నాణ్యత, చురుకైన సంఘం ముందుకు సాగడాన్ని నిర్ధారిస్తుంది. తర్వాత నాయకత్వం గురించి, కమ్యూనికేషన్ గురించి, ఆ రహస్యాలు దాని గురించి ఏం చెప్తున్నారంటే, మేము నాయకులందరినీ ప్రోత్సహిస్తున్నాం, మీ సర్కిల్తో చురుకుగా ఉండండి, మీ సభ్యులను అప్డేట్ చేయండి, సహాయం అవసరమైన వారికి మార్గదర్శకత్వం అందించండి. డియర్ ఫౌండర్స్, మీకంటూ ఒక 10 మంది టీం ఉంది ప్రతి ఒక్కరికి. దయచేసి వాళ్ళతో కనెక్ట్ అయి ఉండండి. ఏదో లింక్స్ పంపించాం, ఏదో వచ్చారనేది కాకుండా వాళ్ళతో మాట్లాడుతూ ఏదైనా తెలియజేస్తూ, ఇంకా కొందరికి mail verification pending, KYC pending ఉంటాయి. దయచేసి వారికి సహాయం చేయండి. మన టీం అంటే ఏదో వచ్చారులు అనేది కాదు, వాళ్ళకి అన్నీ కంప్లీట్ అయ్యే విధంగా తెలియజేయాల్సిన అవసరం నాయకులకు ఉందన్నమాట. ఇక్కడ మీ బృంద సభ్యులతో ప్రైవేట్గా నేరుగా కమ్యూనికేట్ చేయండి అంటున్నారు. ఎప్పటిలాగే ఈ ప్లాట్ఫామ్ నుంచి ఏ కంటెంట్ను పబ్లిక్గా షేర్ చేయకూడదు అంటున్నారు. ఇది ప్రైవేట్ ప్రత్యేకమైన సభ్యత్వ ప్లాట్ఫామ్. మీరు ఇతరులను మన లింక్ ద్వారా ఆహ్వానించవచ్చు, కానీ అంతర్గత మెటీరియల్ను, రాబోయే శిక్షణ కంటెంట్ను ఎవరికి పంపకూడదు అంటున్నారు. అదేవిధంగా ఫాలో త్రూగా అదనంగా మీ సర్కిల్ ఇప్పటికే పెండింగ్లో ఉన్న సభ్యులను సంప్రదించమని మేము మిమ్మల్ని అడుగుతున్నాము. ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వాళ్ళను దయచేసి అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, జీమెయిల్ అడ్రస్ ఉంది, వాళ్ళను కాంటాక్ట్ అవ్వండి. వారు చేయవలసిందంతా లాగిన్ చేసి వారి KYC ధృవీకరణ పూర్తి చేయడం. వారు లాగిన్ చేయలేకపోతే వాళ్ళు లాగిన్ చేయాలి, KYC complete చేయాలి. ఒకవేళ వాళ్ళు చేయలేకపోతే పాస్వర్డ్ రీసెట్ను అభ్యర్థించండి మరియు ఈమెయిల్ ధృవీకరణ దశను పూర్తి చేయండి. ఎవరైనా లాగిన్ కాలేకపోతే పాస్వర్డ్ అయినా రీసెట్ చేసుకోండి. ఈమెయిల్ ఆ ధృవీకరణ అంటే ఈమెయిల్లోకి వెళ్ళి ఆ మెసేజ్ ద్వారా అన్న రావడం, ఇలా చేయాలన్నమాట. రెండు దశలు ఇప్పుడు సజావుగా నిజ సమయంలో పనిచేస్తున్నాయి. ఒకసారి పూర్తి చేసిన తర్వాత సభ్యులు పూర్తి ప్రాప్యతను తిరిగి పొందుతారు. నిష్క్రియాత్మక కారణంగా వారి ఖాతాలను తీసివేయడానికి ముందు ఈ దశలను పూర్తి చేయమని దయచేసి వారిని ప్రోత్సహించండి. అదేవిధంగా ఇన్విటేషన్ గురించి మీరు అపరిమిత ఆహ్వానాలను పంపవచ్చు, కానీ మొదటి 10 విజయవంతమైన రిజిస్ట్రేషన్లు మాత్రమే మీ సర్కిల్ అనేది, అంటే ఎన్నో వందల మంది పంపించుకోవచ్చు, కానీ మొదటి 10 మన టీం ఆ బెనిఫిట్స్ అనేవి అందుతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ అవసరం లేదు, బాధ్యత కాదు, మేము మీకు అందించే ప్రత్యేక హక్కు పరిమాణం కంటే ఇక్కడ నాణ్యత కోసం రూపొందించబడింది. ఖచ్చితంగా చేయాలనేది లేదు, అది ఒక బాధ్యత కాదు, మేము మీకు ఒక ప్రత్యేక హక్కును అందిస్తున్నాం. అది కూడా పరిమాణం అంటే ఎక్కువ మెంబర్ల కన్నా మీ 10 లింకులో నాణ్యత అనేది చూసుకోండి అని చెప్తున్నారు. ఈ విధంగా మునుపటి నెట్వర్క్లు, కొత్త కనెక్షన్లు, ఏదైనా నేపథ్యం నుంచి వ్యక్తులను ఇన్విటేషన్ చేయడానికి మీకు అలా ఉంది అంటున్నాడు. లేదా వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా విశ్వసించి ఎవరైనా అర్హులు. లక్ష్యం తెలివిగా ఎదగడం, యాదృచ్ఛికంగా కాదు. కొంతమంది నాయకులు ఇప్పుడే పెద్ద సర్కిల్ పరిమాణాన్ని అభ్యర్థించారు. ఇది మా పెరుగుతున్న మొమెంటంకు గొప్ప సంకేతం. ప్రతిరోజు అంతా మెరుగుపడుతుంది. శ్రేష్టతతో నడిపించినందుకు ధన్యవాదాలు మరియు నిజంగా ప్రత్యేకమైన దానిలో భాగమైనందుకు ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞతతో Victory With Ash అని ఒక మంచి పాపప్ రావడం జరిగింది. మరి ఇందులో ప్రతి విషయాన్ని చాలా వివరంగా చెప్పారనమాట. సిస్టమ్ పనిచేసే విధానం కానీ, అదేవిధంగా ప్రజెంట్ ఉన్న ఆ పెండింగ్ 45 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ఈమెయిల్ ధృవీకరణ, అవి ఒకవేళ లాగిన్ కాలేకపోతే రీసెట్ పాస్వర్డ్ మార్చుకొని ట్రై చేయండి అంటున్నారు. నాయకత్వంలో మన కింద ఉన్న 10 లింకులు అనేది చాలా ఇంపార్టెంట్గా చూసుకోండి. వందల కొద్ది ఉన్న మొదటి 10 అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. కాబట్టి బాధ్యతగా కంపెనీ నుంచి ప్రతి ఫౌండర్కు మరి చాలా చక్కగా వివరించారు. ఓకే, తదుపరి దశ స్టార్ట్ అవ్వబోతుంది, ఎందుకంటే ఇవి కూడా క్లియర్గా చెప్పేశారు. అది ఇంకా మరో గుడ్ న్యూస్ కోసం అందరం ఎదురు చూస్తూ we are in it to win it dear founders. Thank you, good bye.